యోగా దినోత్సవం సందర్భంగా బాలుర ఉన్నత పాఠశాల ప్రాంగణంలో యోగా కార్యక్రమం నిర్వహించారు.
మరి ఒకసారి శ్వాస తీసుకోండి. నెమ్మదిగా శ్వాసను వదిలేయండి. ఓంకార ఉచ్చారణ కోసమై శ్వాస తీసుకుందాం. ఓంకారాన్ని ఉచ్చరిద్దాం. మరొకసారి శ్వాస తీసుకోండి. ఓంకారాన్ని ఉచ్చరించండి. మరొకసారి శ్వాస తీసుకోండి. ఓంకారాన్ని ఉచ్చరించండి. రెండు చేతుల్ని నమస్కార ముద్రలో ఉంచండి. ఛాతీ దగ్గర కళ్ళు మూసే ఉండాలి. రెండు చేతుల్ని నమస్కార ముద్రలో ఉంచండి. ఇప్పుడు మనమందరం కలిసి ఒక ప్రార్థన చేద్దాం. నాతో పాటుగా అందరూ పలకండి. సంగచ్చధ్వం సంపద్వం సంవో మనాంసి జానతాం దేవాభాగం యథా పూర్వే సజ్ఞాన ఉపాసతే. అలాగే నెమ్మదిగా లేచి నిల్చోండి. రెండు కాళ్ళ మధ్యన ఒక్క అడుగు డిస్టెన్స్ మాత్రమే తీసుకోండి. శ్వాస తీసుకుంటూ తలని వెనక్కి, శ్వాస వదులుతూ తల ముందుకి. శరీరాన్ని లూజ్గా వదిలేసే ఉండాలి. కేవలం తలను మాత్రమే మనం రొటేట్ చేస్తున్నాం. శ్వాస తీసుకుంటూ తల వెనక్కి, శ్వాస వదులుతూ తల ముందుకి. మరి ఒకసారి శ్వాస తీసుకుంటూ తల వెనక్కి, శ్వాసని వదులుతూ తల ముందుకి, శ్వాస తీసుకుంటూ తల నిటారుగా, శ్వాస తీసుకుంటూ తల కుడి భుజం వైపుకి, మళ్ళా స్ట్రైట్గా, శ్వాస వదులుతూ ఎడమ భుజం వైపుకి, శ్వాస తీసుకుంటా స్ట్రైట్గా, వదులుతూ కుడి భుజం వైపుకి. తలను మాత్రమే షోల్డర్స్ టచ్ అవ్వాలి. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా, వదులుతూ left side, left shoulder touch అవ్వాలి. శ్వాస తీసుకుంటూ తల నిటారుగా ఉంచాలి, వదులుతూ తల ముందుకి. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ తలని కుడి భుజం వైపు నుంచి రొటేట్ చేస్తూ ఎడమ భుజం వైపు నుంచి శ్వాసని వదులుతూ తల ముందుకి. శ్వాస తీసుకుంటూ తలను రొటేట్ చేస్తూ కుడి భుజం వైపు నుండి, శ్వాసని వదులుతూ ఎడమ భుజం వైపు నుంచి రొటేట్ చేస్తూ తల ముందుకి. మరలా శ్వాస తీసుకుంటూ కుడి భుజం వైపు నుంచి తలను రొటేట్ చేస్తూ శ్వాసని వదులుతూ ఎడమ భుజం వైపు నుంచి ముందుకి. విశ్రాంతి అలాగే ఉండండి. మరలా శ్వాస ఎడమ భుజం వైపు నుంచి శ్వాస తీసుకుంటూ కుడి భుజం వైపు నుంచి వస్తూ శ్వాసను వదలాలి. కేవలం తలని మాత్రమే మీరు రొటేట్ చేయాలి. మరలా శ్వాస తీసుకుంటూ ఎడమ భుజం వైపు నుంచి తలను రొటేట్ చేస్తూ కుడి భుజం వైపు నుంచి శ్వాసని వదులుతూ తల ముందుకి. మరలా శ్వాస తీసుకుంటూ ఎడమ భుజం వైపు నుండి తలను రొటేట్ చేస్తూ కుడి భుజం వైపు నుండి వస్తూ శ్వాసను వదులుతూ విశ్రాంతి. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ తల స్ట్రైట్గా రావాలి. రెండు చేతులు ప్రక్క నుంచి శ్వాస తీసుకుంటూ తీసుకురండి. చేతులు నెమ్మదిగా పైకి, భుజాలకు సమాంతరంగా స్ట్రైట్గా రావాలి. మీ చెవులకు తాకుతున్నట్టు స్ట్రైట్గా స్ట్రెచ్ చేయాలి పూర్తిగా. రెండు చేతి వేళ్ళను కలిపేయండి. శ్వాస తీసుకుంటూ చేతులు వెనకలా తిప్పండి పైకి పూర్తిగా. మీ రెండు చేతులు స్ట్రెచ్ చేయాలి. ఇంకా ఇంకా చిట్ట చివరి వేలపై నిల్చోవాలి. మొత్తం బాడీని అంతా పైకి లేపండి, స్ట్రెచ్ చేయండి. ఇంకా ఇంకా శ్వాస తీసుకుంటూ స్ట్రెచ్ చేయాలి పూర్తిగా బాడీని పైకి. ఓకే ఓకే నెమ్మదిగా శ్వాస వదులుతూ కేవలం చేతుల్ని మాత్రమే తలపైకి తీసుకురావాలి. ఆ తరువాత మడిమలు నేలపైకి. మరి ఒకసారి చేద్దాం. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా చేతుల్ని బాగా పైకి స్ట్రెచ్ చేయాలి. ఇంకా ఇంకా బాగా స్ట్రెచ్ చేయాలి పైకి. నెమ్మదిగా చేతులు తలపైకి, ఆ తర్వాత మడిమలు నేలపైకి. మరొకసారి చేద్దాం. శ్వాస తీసుకుంటూ చేతులు పైకి స్ట్రెచ్ చేయాలి. ఇంకా ఇంకా చిట్ట చివరి మునివేల పైన మీ పాదాలను పైకి లేపాలి. ఇంకా కొన్ని సెకండ్లు ఉందాం అలాగే. శ్వాస వదులుతూ చేతులు తలపైకి, ఆ తర్వాత నెమ్మదిగా పాదాలు నేలపైకి. ఇప్పుడు వన్ లెగ్ డిస్టెన్స్ తీసుకుందాం. అలాగే ఉన్నాం, వన్ లెగ్ డిస్టెన్స్. చేతులు నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ పైకి తీసుకెళ్ళండి. అలాగే శ్వాసని వదులుతూ రైట్ సైడ్. వీలైనంత చక్కగా ఉండాలి. మోచేతులు స్ట్రైట్గా ఉండాలి. చేతులు కలిపే ఉంచాలి. రెండు చేతులు క్లబ్ చేసే ఉండాలి.
మా లత జ్యోతి
మాకు ఆపోజిట్లో మీరు ఉంటారు సార్, మేము రైట్ సైడ్ కదా.
జ్యోతి చేస్తాం, చెప్తాం, చేస్తారు. నేను చెప్తాను, వద్దు, నేను చేస్తాను, రాము చేస్తాను.
ఓకే, దయచేసి ఎవ్వరు మాట్లాడదు. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా వచ్చేయండి. ఇప్పుడు శ్వాస తీసుకుందాం. వదులుతూ లెఫ్ట్ సైడ్, ఎడమ చేతి మాకు ఆపోజిట్లో మీరు బెండ్ అవ్వండి. మా ఎడమ ఇటు సైడ్ అవుతుంది, మీకు అటు సైడ్ అవుతుంది. వీలైనంత నడుమును బాగా క్రాస్ చేయండి. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా వచ్చేయండి.
నువ్వు చక్కగా నిలవండి అన్న.
మీరు ఏ ప్రక్రియ చేసినా శ్వాసతో సంబంధం చేయాలి.
ఎంఆర్ఓ
శ్వాస లేకుండా మీరు ఏ ఆసనాలు చేసినా వృధానే.
అంగమని చక్కగా నిలవండి.
ఓకే, శ్వాస తీసుకుంటూ చేతులు పైకి వచ్చేసాయి. వదులుతూ కుడి సైడ్, కుడి పక్క రైట్ సైడ్కి బెండ్ అవ్వండి. బాగా క్రాస్ అవ్వాలి పూర్తిగా. అర్ధచంద్రాకారం షేప్లో రావాలి. బాడీ బెండ్ అవ్వాలి. మోకాళ్ళన్నీ స్ట్రైట్గా ఉంటాయి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా వచ్చేయండి. వదులుతూ లెఫ్ట్ సైడ్.
శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా, శ్వాసని వదులుతూ రిలాక్స్. చూడండి ఎంత చక్కగా చేస్తున్నారో. మొదటిసారి చేసినా వచ్చి అందరం కంబైన్డ్గా చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు. ఓకేనా? ఇంకా బాగా బ్రీతింగ్ తీసుకుంటూ పూర్తిగా మోచేయి స్ట్రైట్గానే ఉంటుంది. కేవలం మణికట్టును మాత్రమే మనము రొటేట్ చేయాలి. టర్న్ అవ్వాలి బాడీ పూర్తిగా, బాడీ మాత్రమే టర్న్ అవుతుంది. కాళ్ళు స్ట్రైట్గా అలాగే ఉంటాయి, కేవలం బాడీని మాత్రమే టర్న్ చేయాలి. శ్వాస తీసుకుంటూ మామూలుగా రావాలి, వదులుతూ లెఫ్ట్ సైడ్ పూర్తిగా బాడీ బెండ్ అవ్వాలి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా వచ్చేయండి, వదులుతూ రైట్ సైడ్ మళ్ళీ క్రాస్ అవ్వాలి పూర్తిగా. కాళ్ళు అలాగే ఉంటాయి, కేవలం ఛాతీ భాగాన్ని మాత్రమే మీరు తిప్పాలి. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా వచ్చేద్దాం,
అడ్డం
వదులుతూ లెఫ్ట్ సైడ్. మరి ఒకసారి శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా,
అందరికి వీడియో.
వదులుతూ లెఫ్ట్ సైడ్. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా, రిలాక్స్.
ఏంది ఏంది యోగా టీచరు
ఓకే, నెక్స్ట్ మళ్ళీ శ్వాస తీసుకుంటూ మీ చేతుల్ని నడుము దగ్గర ఉంచండి.
మా మేడం ఎందుకు చూపిస్తుంది? మా మేడం మన కళ్ళు కనాలి.
నాలుగు వేలు వెనక్కి, బ్రొటకన వేలు మాత్రమే ముందుకి.
ఏంది
ఇట్లా
చూడలే
కాళ్ళ దగ్గర కొంచెం డిస్టెన్స్ ఉంచుకోండి, వన్ ఫీట్ ఉంచుకోండి. ఓకేనా? Position ready.
ఒకటి
శ్వాస తీసుకుంటూ వీలైనంత నడుమును మాత్రమే బ్యాక్ బెండ్ చేయండి.
అమ్మాయి ఒకరు అమ్మనే ఉన్నారు.
శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా
బరువు ఉందిలే బాబు లాగా.
వదులుతూ కేవలం ముందుకు నడుమును మాత్రమే బెండ్ చేయాలి. మోకాలు స్ట్రైట్గా ఉంటాయి. నడుము భాగాన్ని నెమ్మది నెమ్మదిగా శ్వాసను వదులుతూ వీలైనంత బెండ్ చేయాలి. మా పిల్లలు ఎవరు దయచేసి మాట్లాడుతున్నా? మోకాలు స్ట్రైట్గా ఉండాలి, తల స్ట్రైట్గా ఉండాలి, తల వంచకూడదు. ఓకే, నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ పైకి,
ఎక్స్ప్లెయిన్ చేయలే వీళ్ళకందరికి.
శ్వాసని వదులుతూ వీలైనంత వెనక్కి నడుమును బెండ్ చేయండి.
మా పిల్లలు శ్వాసని వదులుతూ ముందుకి ముందుకు బెండ్ అవ్వాలి. నడుమును మాత్రమే పెంచాలి. తల స్ట్రైట్గా, మోకాలు స్ట్రైట్గా ఉండాలి. మీ శరీర బరువు అంతా మీ పాదాలపైనే ఉండాలి. మరలా నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాసని వదులుతూ నడుము వెనక్కి పెంచాలి. వీలైనంత నెమ్మది నెమ్మదిగా శ్వాసతో పాటు అనుగుణంగా చేయాలి. శ్వాసని వదులుతూ నెమ్మదిగా ముందుకి, నెమ్మదిగా నెమ్మదిగా ముందుకి. కేవలం నడుముని మాత్రమే బెండ్ చేయాలి. ఓకే, శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా పైకి వస్తూ శ్వాసని వదులుతూ విశ్రాంతి. రెండు కాళ్ళ మధ్య కాస్త డిస్టెన్స్ తీసుకోండి. పూర్తి శరీరాన్ని నేలపైన పాదాలపైన పూర్తిగా వదిలేసేయండి. ఇప్పుడు కేవలం కుడి పాదాన్ని ఎడమ మోకాల దగ్గర ఉంచండి. మోకాల దగ్గర వీలైన వాళ్ళు తొడ దగ్గరికి వెళ్తే తొడ దగ్గరికి, మీకు శరీరాన్ని బట్టి. రెండు చేతులు నడుము పైన ఉంచుకోండి. చూడండి, నిదానంగా బ్రీతింగ్ తీసుకుంటూ నిదానంగా వీలైనంత మీకు ఎంతవరకు వస్తుందంటే కాలు అంతవరకు పెట్టండి. కొంతమందికి మోకాలే రావచ్చు, ఓకే. ఇంకొంచెం పైకి వస్తే ఓకే. మీ మీకు అనుగుణంగా చేయండి, మీకు ఎలా వస్తే అలా. రెండు చేతులు నడుము పైన ఉంచండి. ఓకేనా? పొజిషన్ ఓకేనా? నెమ్మదిగా బ్రీతింగ్ తీసుకుంటూ మీ చూపు అంతా స్ట్రైట్గా ఉండాలి. ఏ ఆలోచన లేకుండా స్ట్రైట్గా బ్రీతింగ్తోనే ఉంటే ఖచ్చితంగా ఆటోమేటిక్గా కాలు అనేది ఎంత హైట్కైనా మీకు వచ్చేస్తుంది. బ్రీతింగ్ తీసుకుంటూనే ఏ పని చేయండి. నెమ్మదిగా బ్రీతింగ్ తీసుకుంటూ చేతులు నెమ్మదిగా ప్రక్కల నుంచి పైకి నమస్కార ముద్రలోకి వచ్చేసేయాలి. బ్రీతింగ్తోనే ఉండాలి. కొన్ని సెకండ్ పూర్తిగా నమస్కారం ఉంచండి. నెమ్మదిగా పైన చేతులను రిలీజ్ చేసుకుంటూ బ్రీత్ అవుట్ చేస్తూ చేతులు నడుము పైకి, ఆ తర్వాత కాలు నేలపై.
ఇప్పుడు ఎడమ కాలు బ్రీతింగ్ తీసుకుంటూ ఎడమ కాలుని కుడి తొడ దగ్గర కానీ మోకాల దగ్గర మీకు ఎలా అనుకూలమైతే అలా ఉంచండి. చేతులు నడుము పైన ఉంచాలి. శ్వాస తీసుకుంటూ చేతులు నెమ్మదిగా పైకి నమస్కార ముద్రలోకి వెళ్ళిపోవాలి. త్రికోణాసనం వృక్షాసనం చేస్తున్నాం మనం అందరము. స్ట్రైట్గా ఇంకా చేతులు స్ట్రైట్గా రావాలి, మోచేతులు స్ట్రైట్గా పూర్తిగా వృక్షాసనంలోకి అందరూ వచ్చేసారు. Very good. శ్వాసని వదులుతూ నెమ్మదిగా చేతులు రిలీజ్ చేసుకుంటూ నడుము పైకి చేతులు వచ్చేసేయాలి. ఆ తరువాతనే పాదం నేలపైకి. మీ చూపు అంతా స్ట్రైట్గా ఉంచండి, బ్రీతింగ్లోనే ఉండండి, ఈజీగా చేయగలుగుతారు. ఓకే, మరోసారి చేద్దాం. శ్వాస తీసుకుంటూ రైట్ కుడి పాదాన్ని ఎడమ తొడ పైన, మోకాళ్ళ దగ్గర తొడ దగ్గర మీకు ఎక్కడ అనుకూలమైతే అట్లా ఉంచండి. చేతులు నడుము పైన ఉంచాలి. నెమ్మదిగా చేతులు శ్వాస తీసుకుంటూ పైకి నమస్కార ముద్రలో పూర్తిగా వచ్చేసేయాలి. మోచేతులు స్ట్రైట్గా ఉండాలి, మీ చూపు స్ట్రైట్గా ఉండాలి. శ్వాసని వదులుతూ కేవలం కేవలం చేతుల్ని మాత్రమే నెమ్మదిగా కిందకు తీస్తూ నడుము పైన ఉంచాలి. ఆ తర్వాత పాదాన్ని నేలపైన ఉంచాలి. ఇప్పుడు ఎడమ పాదం, ఎడమ ఎడమ కాలుతోటి బ్రీతింగ్ తీసుకుంటూ చేతులు పైకి నెమ్మదిగా స్ట్రైట్, ఇంకా ఇంకా స్ట్రెచ్ చేయాలి బాగా. బ్రీతింగ్తోనే చేయండి మా. కేవలం తుంటి భాగాన్ని మాత్రమే మీరు బాగా రొటేట్ చేయాలి. బ్రీతింగ్ తీసుకుంటూ వదులుతూ వన్ లెగ్ డిస్టెన్స్ తీసుకోండి పూర్తిగా. చేతులు రిలీజ్ చేసేయండి.
ఎవరు రాలే? ఎవరు రాలే?
బ్రీతింగ్ తీసుకుంటూ.